హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మీకు పాపడ్ చూపిస్తున్నా. పాపడ్ అంటే మనకు కట్లెట్ అట్లా బండి మీద అయితే మనకు పాపడ్ అని చేసి అమ్ముతుంటారు కదా, అట్లాంటి పాపడ్ అయితే నేను ఇంట్లో తయారు చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ నిండా మైదా పిండి అనమాట. టీ గ్లాస్ నిండా తీసుకున్న. పావు టీ గ్లాస్ గోధుమ రవ్వ, సన్న రవ్వ, మనం ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సన్న రవ్వ అంటూ ఉంటాం కదా, సన్న రవ్వ ఒక టీ గ్లాస్ నిండా మైదా, పావు టీ గ్లాస్ సన్న ఉప్మా రవ్వ అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ వామ, చిటికెడు ఉప్పు. ఇంతే ఇంగ్రీడియంట్స్ అయితే ఇంతే అనమాట మనం యూజ్ చేసేది. ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి ఇదైతే మనము. చూడండి, మైదా వేసేసుకోవాలి, తర్వాత రవ్వ, తర్వాత వాము, ఉప్పు, ఇవన్నీ వేసేసుకొని గట్టిగా తడిపేసి పెట్టేసుకోవాలన్నమాట. ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా అయితే తడిపేసుకొని ఒక 1 అవర్ కొంచెం పక్కకు పెట్టేసుకుంటే అదంతా మంచిగా మెత్తగా అయిపోయి సాఫ్ట్గా అయిపోయే వరకు అయితే ఒక 1 అవర్, ఒక గంట సేపు అయితే తడిపేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను తడిపి చూపిస్తాను మీకైతే. చూడండి, పిండి, రవ్వ, వామ, ఉప్పు అన్ని మంచిగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఇట్లా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకోవాలి. నేనైతే చూడండి అంత ఫైనల్గా అయితే నాకు ఇప్పుడు కలపడానికి అయితే ఫోన్ పట్టుకున్నా కాబట్టి అంత పర్ఫెక్ట్గా చూపిస్తలేను. అంటే కొంచెం వాటర్ వేసుకున్నది మీకు తెలియాలని చూపిస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం ఇట్లా వాటర్ వేసుకుంటూ పిండి అయితే మనం గట్టిగా తడిపేసుకోవాలన్నమాట. నేను పిండికి మొత్తం గట్టిగా కలిపేసినాక మీకు చూపిస్తాను నేను. చూడండి, నేను పిండి అయితే కలిపేసినప్పుడు అయితే తొందరగా ఇది కలిసిపోతుంది. ఇది పిండి అయితే కొంచెం గట్టిగా తడిపేసుకోవాలి. ఇంకా రవ్వ కాబట్టి మనం కొంచెం సేపు నానుతా ఉంటే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఒక గంట సేపు అయితే ఇది పక్కకు పెట్టేసుకుందాము. గంట తర్వాత నేను మీకు చూపిస్తా. ఒక మూత గిన్నె లాంటిది ఇట్లా మూసేస్తే ఏమైతుందంటే కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే గంట ముందు తడిపేసుకున్నా కదా పిండి, కొంచెం ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. మనం తడిపిన కంటే ముందు తడిపినప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉండే కదా, ఇప్పుడు గట్టిగా అయింది. ఎందుకంటే మనం గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ నానే కొద్దీ గట్టిగా అయిపోతుంది కాబట్టి చూడండి ఇట్లా గట్టిగా ఉండాలన్నమాట. గట్టిగా ఉంటేనే మనకి రాకడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనం చిన్న చిన్న కొంచెం కొంచెం తీసేసుకొని మనం పూరీల కంటే పూరి చూడండి ఇంత సైజు, పూరి అని కాదండి సైజు, పూరి కొంచెం పెద్దగా ఉంటుంది, కొంతమంది కొంచెం పెద్దగా చేయొచ్చు, కొంతమంది చిన్నగా చేయొచ్చు. చూడండి, ఈ మాత్రం ఉంటలు చేసేసుకొని ప్రతి ఒక్కటి మనం పూరీలాగా అయితే రాగేసుకుందాము. ఒకవేళ కొంచెం పిండి ఎక్కువైనా కొంచెం పెద్దగా వస్తుంది, మనం పూరిలాగా మొత్తం పూరీలలాగా రాకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. దీంట్లో నెక్స్ట్ ప్రాసెస్ ఏందనేది నేను చూపిస్తాను మీకైతే. ఫస్ట్ అయితే ఇవి రాకేసుకొని మనమైతే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూడండి, ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసేసుకొని ఇప్పుడైతే మొత్తం మనం పూరీలు రాకేసుకున్నట్టుగా అయితే రాకేసుకుందాము. నేను పొడి పిండికి అయితే మైదా పిండే తీసేసుకున్నా, డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మొత్తం పూరీలలాగా అయితే రాకి పెట్టేసుకుందాము.
చూడండి, నేనైతే ఇప్పుడు ఉల్లలు చేసుకున్నా కదా, అన్నీ అయితే ఇట్లా రాకేసి అయితే పెట్టేసుకున్నా. చూడండి, మనం ఇట్లా వామ వేసుకున్నాం కాబట్టి ఇట్లా మంచిగా కనిపిస్తుంది అనమాట. కనిపించడమే కాదండి, మనకు డైజెషన్ కూడా చాలా చాలా మంచిది కాబట్టి ఈ పాపడ్లో అయితే వామ వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మనకు హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి నేను ఫైనల్గా అయితే మొత్తం రాకేసి పెట్టేసుకున్న. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూడండి, పల్చగా అనేది అయితే మనకి ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయితే చేసుకోవాలన్నమాట. హోల్స్ అయితే రావద్దు. చూడండి, అంటే వస్తే ఏం కాదు కానీ రాకుండా రాకడానికి అయితే ప్రయత్నం చేయాలి. చూడండి, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయితే రాకేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకుందాము. సేమ్ మనం కారమప్పలు ఎట్లా కాల్చుకుంటామో క్రిస్పీగా అయ్యేటట్టు అట్లా కాల్చుకోవాలన్నమాట. తొందరగానే కాలిపోతాయండి ఇవి, ఫాస్ట్గానే కాలుతాయి అన్నమాట. చూడండి, నేనైతే వీడియో స్కిప్ చేయకుండానే చూపించిన, ఎంత ఫాస్ట్గా కాలిందో చూడండి. అంటే ఇట్లా వైట్గా అంటే క్రిస్పీగా గట్టిగా అయిపోయింది, కానీ వైట్గా ఉంది. కొన్ని మనం కాల్చేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. కొన్ని రెడ్గా కాలుతాయి, కొన్ని వైట్గా కాలుతాయి. చూడండి, ఫైనల్గా అయితే ఇది మంచిగా కాలింది కదా, తీసేసుకుందాము. నెక్స్ట్ ఇంకొకటి అయితే వేసేస్తున్నా నేను. ఫాస్ట్గా కాలుతాయండి మనం రాకి పెట్టేసుకుంటే మాత్రం. రాకడమే కొంచెం ఎక్కువ పని, కానీ కాలడం మాత్రం ఫాస్ట్గానే కాలుతాయి ఇవైతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అంటే ఈ పాపడ్ ఇట్లా స్టాక్ పెట్టేసుకోవాలన్నమాట. రెడీ చేసేసుకొని మనం ఇట్లా స్టాక్ పెట్టేసుకుంటే ఏమైతుందంటే కారమప్పల్లాగా స్టాక్ పెట్టేసుకుంటే మనం తినేటప్పుడు దీంట్లో కొంచెం దీన్ని ఎట్లా తినాలనేది కూడా నేను చూపిస్తాను మొత్తం మీద అయితే. ఫస్ట్ అయితే మనం ఇట్లా కాల్చుకొని అయితే పెట్టేసుకుందాము. చూడండి ఎంత ఫాస్ట్గా కాలుతున్నాయో చూడండి. నేను ఇక్కడ మీకు వీడియో పాజ్ చేసి అయితే నేను చూపించట్లేదు, డైరెక్టే చూపిస్తున్నా. ఇప్పుడైతే ఈ రకంగా అయితే అన్ని కాల్చుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే నేను అన్ని కాల్చేసిన అనమాట. కాల్చిన చూడండి ఎంత 5 మినిట్స్లో కాలి అనమాట. అంటే మనము రాకి పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి ఎంత పల్చగా ఉందో చూడండి. ఇప్పుడు చించితే వేస్ట్ అయిపోతుంది అని చెప్పి నేను చించట్లేదు అనమాట. చూడండి, ఇట్లయితే మనం కాల్చి పెట్టుకోవాలి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అనమాట. సేమ్ మన కారమప్పలు ఎట్లుంటాయో అట్లా క్రిస్పీగా ఉంటాయి అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం దీన్ని ఎట్లా తినాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. చూడండి, పాపడ్ అయితే మనం తయారు చేసుకున్న తర్వాత ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎన్ని పాపడ్లైనా తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఒక నెల రోజులైనా ఏం ఖరాబ్ కావన్నమాట. మనకి ఇష్టం ఉన్నప్పుడు తినొచ్చు అనమాట. అయితే ఈ పాపడ్ ఎట్లా తినాలి, దీని ప్రాసెస్ ఏంటి అనేది అయితే నేను మీకు చూపిస్తున్నా కదా. ఇప్పుడు చూడండి, ఒక టీ గ్లాస్ పెరుగు అయితే తీసేసుకున్నా. అంటే మనము ఇంట్లో తినే వాళ్ళని బట్టి చాలా తింటే చాలా పెరుగు తీసుకోండి. ఒకవేళ ఒకరమే ఇద్దరమే తింటున్నాము అంటే క్వాంటిటీ అవసరం ఉన్నంత తీసేసుకోండి. ఒక టీ గ్లాస్ పెరుగు, హాఫ్ టీ గ్లాస్ పాల మీద మీగడ. మనం పాల మీద మీగడ రోజు వస్తుంటే తీసి పెడుతుంటాం కదా, ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒకవేళ ఇది లేదంటే పెరుగు కొంచెం గట్టిగా ఉండేటట్టయితే చూసుకోండి, బాగుంటుంది. టేస్ట్ కోసం మాత్రమే, కొంచెం లూజ్ ఉన్నా ఏం కాదు, కొంచెం గట్టిగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఒక ఉల్లిపాయ అయితే సన్న సన్న ముక్కలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నా చూడండి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. అంటే ఇందులో కొంచెం ఉప్పు తక్కువ ఉంది, తర్వాత ఈ మిరియాల పొడికి గాను ఇక్కడ తీసుకున్నాను అనమాట క్వాంటిటీ ఉప్పు. అయితే ఈ మూడు మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి, మొత్తం ఇట్లా కలియాలన్నమాట. లేదు మనకు ఒకవేళ ఒకటేసారి మనం ఒక 2-3 టీ స్పూన్ల కారము, 1.5 టీ స్పూను మిరియాల పొడి, 1 టీ స్పూను ఉప్పు అన్నీ వేసి ఒకటేసారి మిక్సీకి వేస్తే మంచిగా చిన్న జార్లో మిక్సీకి వేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఇవి ఒకవేళ పాపడ్ స్టాక్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఈ పౌడర్ కూడా స్టాక్ ఎక్కువ పెట్టేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుంటే మనకి ఇష్టం ఉన్నప్పుడల్లా తినేసేయచ్చు అనమాట. ఆ పౌడర్ ఇట్లా మొత్తం మిక్సీకి వేసుకున్న పౌడర్ ఇట్లా మన దగ్గర రెడీగా ఉంటుంది కదా, ఈ పౌడర్ మంచిగా వేసేసుకొని తినేసేయచ్చు అనమాట. అప్పటికప్పుడు కలుపుకునే అవసరం లేకుండా. నేనైతే అట్లే చేస్తాను, కానీ ఇప్పుడు కొంచెమే చేసిన కాబట్టి నేనైతే ఇట్లా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు ఈ పెరుగు తీసుకుందాము. ఇందులో ఒక గిన్నెలో ఈ పెరుగు అయితే సగం తీసుకుంటున్నా నేను. చూడండి, పెరుగు అయితే నేను గ్లాస్లో సగం తీసుకున్నా, కొంచెం మిగడ తీసుకుందాం ఇప్పుడైతే. చూడండి, మీగడైతే ఒక స్పూన్ తీసుకున్నా. మీగడైతే ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే నేను థిక్నెస్ కోసం కొంచెం చిక్కగా బాగా వస్తుంది, క్రీమీ క్రీమీ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని వేస్తున్నా. ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. మీరైతే చూడండి, ఇట్లా మంచిగా పెరుగు తర్వాత పాల మీద మీగడైతే ఇట్లా మంచిగా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత ఒక పాపడ్ అయితే తీసేసుకుందాము. ఒక ప్లేట్లో ఒక పాపడ పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత మనం ఇట్లా మిక్స్ చేసిన పాల మీద మీగడ పెరుగు ఏదైతే ఉందో అది ఇందులో కొంచెం వేసుకొని, మీగడనే ఉండాల్సిన అవసరం లేదండి, పెరుగు కొంచెం గట్టిగా తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మనకి ఇష్టం ఉన్నంత ఒక 3 టీ స్పూన్లు అయితే నేను వేసిన. ఇట్లా మంచిగా పాపడికి మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట మొత్తం. ఇంకా మనకు పెరుగు కానీ ఇప్పుడు మీగడ కానీ చల్లగా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకొని దీంట్లో దీనికి పెట్టేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇట్లా నేను మొత్తం పెట్టేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇట్లా మనం పాల మీద మీగడ పెరుగు అయితే ఏదైతే మిక్స్ చేసుకున్నామో అది మొత్తం మంచిగా ఇట్లా దీనికైతే రుద్దేసుకున్నాను అనమాట. పాపడికైతే రుద్దేసుకున్నా. నేను పట్టుకుంటుంటే చినిగిపోయింది కొంచెం, అంటే నేనైతే అంత పలచగా రాకిన అనమాట. మీరు కూడా అంత పలచగా రాకండి, బాగుంటుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు పాల మీద మీగడ రుద్దేసుకున్నాం కదా, మనం ఈ ఉల్లిపాయ వేసుకుందాము. సన్నగా తరిగితే మాత్రం చాలా బాగుంటుంది. వీలైనంత సన్నగా వేసేసుకోండి మీరు కూడా. అంటే ఇంకా ఆనియన్ అనేది మీకు ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇట్లా వేసేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర.
ఇంకా చాలండి, మరి ఎక్కువైతే బాగుండదు. తర్వాత మనం ఏదైతే కలుపుకున్నామో మిరియాల పొడి, ఉప్పు, కారం దీనిపైన ఇట్లా చల్లేసుకోవాలన్నమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ చల్లుకోండి, చప్పగా తినేవాళ్ళు కొంచెం తక్కువ చల్లుకోండి. చూడండి ఫైనల్గా అయితే ఇట్లా చేసేసుకొని మనం తినాలి. ఉంటే సన్నసేగు ఉంటుంది కదండి మిక్చర్, సన్న మిక్చర్ లాగా, అది కూడా దీనిపైన అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు అయితే నా దగ్గర లేదు. ఇట్లా మొత్తం ఇట్లా రుద్దేసుకొని, పెరుగు రుద్దేసుకొని, కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర, మనం కలుపుకున్న ఈ మసాలా ఏదైతే ఉందో దీనిపైన చల్లేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి మనకు వెంటనే అయితే మెత్తగా ఏం కాదు, మనం ఇట్లా వేసి పక్కకు పెడితే మాత్రం నిమిషాలు గడిచే కొద్దీ మెత్తగా అయిపోతుంది అనమాట. వేసుకున్న వెంటనే మనం అయితే తినేసేయాలన్నమాట. చాలా చాలా టేస్టీ ఉంటుందండి.
చూడండి, ఇదైతే చల్లటి పెరుగుతో తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే తినాలి అని అనిపిస్తుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, చేసుకొని తినేసేయండి.
చూడండి ఫైనల్గా అయితే పాపడ్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చాట్ మసాలా ఇట్లా వేసేస్తున్నా, నేను మర్చిపోయాను అనమాట. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఉంది కాబట్టి నేను కొంచెం ఇట్లా చల్లేసుకున్నాను అనమాట. చూడండి ఎంత సూపర్గా ఉందో, టేస్ట్ అయితే ఎంత బాగుంటుందండి. మనం ఎవరైనా గెస్టులు వస్తే ఇస్తే మాత్రం మళ్ళీ వాళ్ళు మర్చిపోరు, వాళ్ళు కూడా అడిగి మరీ చేసుకుంటారు అనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. అయితే పాపడ్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు. చేసుకోవడం పాపడ్ చేసుకునే విధానం అదే సేమ్, కానీ దీనిపైన ఏదైతే స్టఫింగ్ లాగా మనం పెట్టేసుకుంటున్నామో అది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టేసుకుంటారు అనమాట. ఇదైతే నా స్టైల్లో నేను చేసిన అనమాట. ఇదైతే మేము ఇట్లనే తింటాం అనమాట. కానీ చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.